హాయ్, దేశవ్యాప్తంగా ఎల్పిజి గ్యాస్ వినియోగదారుల కోసం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపై ప్రతి ఎల్పిజి గ్యాస్ వినియోగదారుడు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాల్సి వస్తుంది. అయితే ఆ పూర్తి వివరాలు వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు మనం ఒకసారి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఇక్కడ PMUY అంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన అని పథకం కేంద్ర ప్రభుత్వం పథకం ఉందండి. ఆ పథకానికి సంబంధించి ఎల్పిజి గ్యాస్ మనకి సంవత్సరానికి 9 సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు PMUJ అనే సైట్ కనుక ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఈకేవైసీ అని ఒకటి కనిపిస్తుందండి. ఇక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ కనుక మీరు చూసినట్లయితే Indian gas, Bharat gas, HP gas ఈ మూడు రకాల గ్యాస్ కంపెనీకి సంబంధించి ఇక్కడ యాప్స్ అయితే ప్రొవైడ్ చేశారండి, మొబైల్ అప్లికేషన్ యాప్స్. సో ఇక్కడ మనకి త్రూ మొబైల్ అప్లికేషన్ యాప్ కూడా మనం ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఎల్పిజి ఈకేవైసీ కీ డీటెయిల్స్ ప్రధాన సమాచారం ఒకసారి చూద్దాం. ప్రతి ఎల్పిజి వినియోగదారు సంవత్సరానికి ఒకసారి ఆధార్ ఆధారిత ఈకేవైసీ పూర్తి చేయాలి. అంటే సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ సంవత్సరానికి ఒకసారి వాళ్ళ ఆధార్ ఆధారిత ఈకేవైసీ పూర్తి చేయాల్సి వస్తుందండి. అలాగే ఈకేవైసీ పూర్తి చేయని వినియోగదారులకు సబ్సిడీ క్రెడిట్ జమ చేయబడదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే ఇక్కడ చూస్తే petroleum companies Indian, Bharat, HP గ్యాస్లు తమ డిస్ట్రిబ్యూటర్లకు ఈకేవైసీ టార్గెట్స్ అయితే ఇచ్చాయి. అలాగే అంటే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో ఇండియన్ గ్యాస్ కానీ, భారత్ గ్యాస్ కానీ, హెచ్పీ గ్యాస్ కానీ ఆ డిస్ట్రిబ్యూటర్స్ ఖచ్చితంగా వాళ్ళ ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి ఈకేవైసీ అనేది చేయించాలని చెప్పి టార్గెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ టార్గెట్ అనేది ఎప్పుడు లోపు అంటే మార్చి 31, అంటే వచ్చే సంవత్సరం మార్చి 31 లోపు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి ఈ సంవత్సరానికి సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్. సో అది పూర్తి చేయాలి. సో ఆ పూర్తి చేయని పక్షంలో సబ్సిడీ అనేది నిలిపివేయబడుతుంది, కానీ గ్యాస్ డెలివరీ మాత్రం ఇక్కడ కొనసాగుతుందని చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ మనం పాయింట్ చూస్తే ఈకేవైసీ చేయవచ్చే మార్గాలు, అంటే ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవచ్చు అనే మార్గాలు కూడా ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈకేవైసీ అనేది మూడు రకాలుగా మనం చేసుకోవచ్చు. మొదటి చూస్తే గ్యాస్ ఏజెన్సీ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే మీ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో, ఇండియన్ అయితే ఇండియన్, భారత్ అయితే భారత్, హెచ్పీ అయితే హెచ్పీ, వాళ్ళ వద్దకి మీ Aadhaar card, gas book, registered mobile number కనుక మీరు తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ ఏదైతే బయోమెట్రిక్ ఉంటుందో దాని ద్వారా వెంటనే ఆ ఈకేవైసీ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం రెండోది చూస్తే రెండో రకం మొబైల్ యాప్, అంటే ఇందాక నేను చూపించాను మీకు ఈకేవైసీ అనే ఆప్షన్లో PMUY అదే ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో మీరు చూసినట్టయితే ఈకేవైసీ అనే ట్యాబ్ మీద మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు యాప్స్ అనేవి వచ్చినాయి. సో మీరు ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో ఆ కంపెనీ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీ ఆండ్రాయిడ్ ఫోన్లోనే, మీరు మొబైల్లోనే ఈజీగా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. అలాగే మనకి మూడో రకం ఏంటంటే మీ డెలివరీ బాయ్ ఎవరైతే వస్తారో వాళ్ళ ద్వారా మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. అలా ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఈ సేవ ఏంటనేది అంటే అమౌంట్ ఏమైనా అవుతుందా అంటే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. సేవ పూర్తిగా ఉచితం. బయోమెట్రిక్ వెరిఫికేషన్ కానీ బయోమెట్రిక్ వెరిఫికేషన్ అనేది తప్పనిసరి. సో ఈ సేవ పూర్తిగా ఉచితం అంటే ఫ్రీ సర్వీస్ అండి. వినియోగదారుడు కేవలం ఆధార్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయించుకుంటే సరిపోతుంది. అలాగే వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే సబ్సిడీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతా, అదే ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాకి ఆ అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. సో సబ్సిడీపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. సో ఇంపాక్ట్ ఆన్ సబ్సిడీ, ప్రతి సంవత్సరం గరిష్టంగా 9 ఎల్పిజి సిలిండర్స్ అయితే మీకు సబ్సిడీపై కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అయితే 8 మరియు 9వ సిలిండర్ సబ్సిడీ అనేది మీరు ఈకేవైసీ పూర్తి చేసే వరకు నిలిపివేయడం జరుగుతుంది. అంటే మొదటి 7 సిలిండర్లకు మీకు సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. 8 మరియు 9వ గ్యాస్ సిలిండర్కి వచ్చేసరికి సబ్సిడీ అనేది ఈకేవైసీ పూర్తి చేయకపోతే, అంటే ప్రతి సంవత్సరం ఈకేవైసీ అనేది పూర్తి చేయకపోతే ఈ సబ్సిడీ అమౌంట్ అనేది ఆపడం జరుగుతుంది.